గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం కొత్తపేట గ్రామంలో నడుస్తూ ఉంది. ప్రజలందరూ కూడా సాదర స్వాగతం పలుకుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రజానాయకులు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వారికి ఎన్నికైన తర్వాత మళ్ళీ మా ముఖం చూడడం, మమ్మల్ని పట్టించుకోరనేటువంటి నానుడు ప్రజల్లో ఉండేది. కానీ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో అటువంటి పాత విషయాలన్నింటికీ చరమగీతం పాడి మళ్ళీ ఈ యొక్క ప్రభుత్వంలో ఎవరైతే ప్రజాప్రతినిధులుగా నెగ్గినటువంటి శాసనసభ్యులు కానీ లేదా జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు ఇట్లా గెలిచిన వారంతా కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు మరి ఏదైతే సచివాలయ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా మరి వారికి అందజేసామో అందులో ఎక్కడైనా లోపాలు జరిగితే మళ్ళీ వాటిని కూడా సరిచేసి అందరికీ కూడా సంక్షేమాన్ని అందించేటువంటి ప్రభుత్వం ఇది. ముఖ్యంగా మరి గతంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని పూర్తిగా మార్చి ప్రభుత్వం ఒక రూపాయి ఇస్తే ఆ రూపాయి కూడా కింద ఉన్నటువంటి ప్రజలకు చేరే విధంగా ఎక్కడ కూడా అవినీతి లేకుండా డీబీటీ పద్ధతిలో మరి రాష్ట్రంలో రెండు లక్ష రెండు లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఇవాళ ప్రజలందరికీ కూడా ఇచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాష్ట్రంలోని ఈ రకమైనటువంటి పాలన జరగట్లేదు. అలాగే కేవలం మరి సంక్షేమం ఒకటే కాకుండా అభివృద్ధి విషయంలో కూడా మరి ఏదైతే అభివృద్ధి విషయంలో మరి ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ అదేవిధంగా ఉన్నటువంటి విద్యా వ్యవస్థకి రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు వేల కోట్లు ఒక సంవత్సరానికి ఖర్చు పెడుతూ మరి ఉన్నటువంటి యువతరం మీద ఈ డబ్బంతా కూడా స్పెండ్ చేయడం, రాబోయేటువంటి కాలంలో వాళ్ళంతా కూడా ఈ ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు మొదటి స్థానంలో నిలబెట్టడం కోసం మరి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తయారు చేసే విధంగా, అలాగే మరి ఏదైతే వైద్యం వైద్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయింపు చేసి ఒక మా కొత్తపేట నియోజకవర్గంలోనే రెండు హాస్పిటళ్ళు మరి మళ్ళీ కొత్తగా రెనోవేట్ చేయడం, మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం, అట్లాగే పిహెచ్సి బిల్డింగ్లు ఒక మూడు బిల్డింగ్లని మళ్ళీ అవి కూడా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం, ఇలా సుమారు పన్నెండు కోట్ల రూపాయలు ఇక్కడ వైద్య వైద్యాలయాల మీద జగన్మోహన్ గారు ఖర్చు పెడుతూ ఉన్నారు. కాబట్టి మరి ఇప్పటివరకు ఎప్పుడు అందించినటువంటి పరిపాలన జగన్మోహన్ గారు అందిస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో కూడా మరి ఎవరైతే ప్రతిపక్షాలుగా ఉన్నారో వారు కొన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ విమర్శలు ఏంటంటే కరెంటు బిల్లులు పెరిగిపోయాయి, కరెంటు బిల్లులు పెరిగిపోయినటువంటి విమర్శ చేస్తున్నారు. అట్లాగే నేను ఒకటి అడుగుతున్నా, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంతో పోల్చి చూస్తే మరి మోడీ గారి పరిపాలిస్తున్న మోడీ గారు ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రం కానీ మిగిలిన రాష్ట్రాలతో కంపేర్ చేసి చూస్తే ఒకటి రెండు రూపాయలు వ్యత్యాసాలు ఉన్నాయి తప్ప ఎక్కడ అంతకుమించి వ్యత్యాసాలు ఎక్కడ కూడా లేవు. అంచేత ఇది ఏంటంటే డాలర్ మార్కం మీద, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ధరల మీద ఆధారపడి ఉంటుంది తప్ప వేరే వాటి మీద ఉండదు. కేవలం ఈ రాష్ట్రంలో అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలని ఏ ఒక్క ఒకదాన్ని కూడా సంబంధ వారు సమాధానం చెప్పలేని పరిస్థితిలో వారు పూర్తిగా ప్రతిపక్షాలుగా చేతులు ఎత్తేసి ఇవాళ మరి ఇటువంటి చిల్లర కామెంట్లు పెట్టుకుని ప్రజల్లో తిరుగుతున్నారు. మేము ఇవాళ వాళ్ళకు ఛాలెంజ్ ఇస్తున్నాం. ఏదైతే మేము నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ గారి పరిపాలనలో ఏమి ఇచ్చామో కాగితం ఇచ్చింటే వెళ్తున్నాం.
మీరు కూడా పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చారో ఒక కాగిత రూపాయలు ఇవ్వమని కోరుతున్నాం. ఆ రెండు ప్రజలు వాటికెళ్ళి వాళ్ళ దేవుడి దగ్గర పెట్టి ఎవరు బాగా చేశారో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. అంచేత ఇవాళ ఒక కొత్తపేట నియోజకవర్గంలోనే పదిహేడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ప్రతి ఇంటిలో ఒక్కొక్క మహిళకి ఇంటి స్థలం ఇచ్చి మహిళలందరినీ కూడా లక్షాధికారుల్ని వచ్చేసేటువంటి కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో జరుగుతోంది. రేపొద్దుట ఇక్కడ జరిగేటువంటి యుద్ధం పేద ప్రజానీకానికి పెత్తందానికి మధ్య జరుగుతుంది. కేవలం మరి తెలుగుదేశం పార్టీ వెనకాల ఉన్నటువంటి ఏబిఎన్ రాధాకృష్ణ గారో లేదా రామోజీరావు గారో ఇట్లా నలుగురు ఐదుగురు పెత్తందారులు పెట్టుకుని ఆయన పరిపాలన ఆయన పరిపాలనకు రావాలని చూస్తున్నాడు. ప్రజలందరికీ సంక్షేమ కార్యక్రమాలు అందించి ప్రతి ఇంటికి ఏదో సంక్షేమం అందించి వారందరినీ వెంట పెట్టుకుని జగన్మోహన్ గారు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి రాబోయేటువంటి కాలంలో పెత్తందారుల ప్రభుత్వం కాదు, మళ్ళీ ప్రజల యొక్క ప్రభుత్వం, పేదల యొక్క ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ one seventy five one seventy five తప్పనిసరిగా రీచ్ అవుతారని చెప్పి మాకు ప్రజలు తిరిగితే అర్థమవుతుంది. జరిగేటువంటి నిజం కూడా అది. ధన్యవాదాలు.